ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుకు తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. ప్రియులరా, యూదారాజైన హిజ్కియా రాజు దేవుని యందు విశ్వాసముంచిన వాడుగా ఉన్నాడు, దేవునిని ప్రేమించిన వాడుగా ఉన్నాడు, దేవుని మందిరమును ప్రేమించిన వ్యక్తిగా ఉన్నాడు, దేవుని ధర్మశాస్త్రమును ప్రేమించిన వ్యక్తిగా, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్న వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాము. దేవునిని హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక వెంబడించుచున్న వ్యక్తిగా, తాను వెళ్ళిన చోట నెల్లను జయము పొందిన వ్యక్తిగా మనము చూస్తున్నాము. దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ప్రియులరా, మనమును హిజ్కియా రాజు వలె దేవునిని ప్రేమించుదుముగాక, దేవుని మందిరమును ప్రేమించుదుముగాక, దేవుని ధర్మశాస్త్రమును ప్రేమించుదుముగాక, దేవుని వాక్యానుసారముగా జీవించి ఆయనను హత్తుకొని వెంబడించుదుముగాక, దేవుని యందు విశ్వాసము కలిగి ముందుకు సాగుదుముగాక, గొప్ప విజయమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, హిజ్కియా రాజు ఏ విధముగా వెనుకు తీయక ముందుకు సాగియున్నాడో అట్టి కృప మాకు అందరికీ దయచేయమని ప్రార్థన చేయుచున్నాను. నీ యందు విశ్వాసముంచుటలో, నిన్ను హత్తుకొని వెంబడించుటలో వెనుక తీసే వారముగా ఉండక ముందుకు సాగిపోయే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని, తద్వారా గొప్ప కాపుదల, విజయము, ఆశీర్వాదము కలుగు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ వాగ్దానమును దేవుడు మన జీవితములో నెరవేర్చునుగాక. హిజ్కియా రాజు వలె నీతిమంతులముగా జీవించుదుముగాక. దేవునిని, దేవుని పనిని, దేవుని మందిరమును, దేవుని వాక్యమును ప్రేమించి విశ్వాసముతో ముందుకు సాగుదుముగాక. తద్వారా గొప్ప విజయమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. మన కుటుంబములను సమృద్ధిగా దేవుడు దీవించునుగాక. ఆమేన్.
నా వేదనలో నిన్ను వేడుకొంటిని, నా రోదనలో నీకు మొర్ర పెట్టి తిని. నా వేదనలో నిన్ను వేడుకొంటిని, నా రోదనలో నీకు మొర్ర పెట్టి తిని, నా కన్నీటిని తుడిచి నీ కౌగిట చేర్చితివా. నా కన్న తండ్రివై కాపాడుచుంటివా. నా కన్నీటిని తుడిచి నీ కౌగిట చేర్చితివా. నా కన్న తండ్రివై కాపాడుచుంటివా. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం.